త్రిజగద్గురు పీఠం నాగప్రతిష్ఠ. ఎందరో మహానుభావులు మహర్షులు తపస్సు చేసి సంచరించిన వేదభూమి తపోభూమి త్రిజగద్గురు పీఠం. ఈ త్రిజగద్గురు పీఠంలో నాగప్రతిష్ఠా కార్యక్రమాలు గండభేరి నరసింహస్వామి వారి యొక్క శక్తిని వినియోగించుకుని ఇక్కడ ప్రతిష్టలు చేయటం అనేది జరుగుతోంది. ఎవరైనా సంతానలేమి, అనారోగ్య సమస్యలు, కుజదోషం, కాలసర్పదోషం, మాతృకా దోషాలు, అనారోగ్య సమస్యలు, గృహవాస్తు సమస్యలు, విదేశయానం, ఉన్నత చదువులు, ఉన్నత పదవులు, వ్యాపారాలు అభివృద్ధి కోసం దేని గురించి అయినా సరే మీరు నాగప్రతిష్ఠా కార్యక్రమం చేయించుకోదలుచుకుంటే వెంటనే త్రిజగద్గురు పీఠాన్ని సంప్రదించండి. యథావిధి కార్యక్రమం ఉంటుంది. ఈ విగ్రహాలన్నీ మీరు భక్తులు చేసుకున్న విగ్రహాలే ఇవన్నీను. ఈ నెల 25వ తారీఖున విశేషంగా నాగుల చవితి సందర్భంగా త్రిజగద్గురు పీఠంలో నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేయబడతాయి. ఈ నాగుల చవితి పండుగని మీరు సద్వినియోగపరుచుకుని ఈ రోజున విశేషంగా నాగప్రతిష్ఠా కార్యక్రమాలు చేసుకోండి. విశేషమైన ఫలితాలు ఉంటాయి. వెంటనే ఈ కింది ఫోన్ నెంబర్ నుంచి త్రిజగద్గురు పీఠాన్ని సంప్రదించండి. నాగప్రతిష్ఠ కొరకు బుకింగ్ చేసుకోండి. వెంటనే నాగప్రతిష్ఠ పుణ్య కార్యక్రమంలో పాల్గొనండి. అందరూ ఆచరించవలసిన ఒక ధర్మాచరణ నాగప్రతిష్ఠ. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ. చూడండి, కొన్ని వందలు నాగాలున్నాయి. ఎంత అద్భుతంగా ఉన్నాయో. మీరు కూడా ఈ నాగాల్లో ఒక విగ్రహం ప్రతిష్ఠ చేసుకోవాలని, మహత్తర పుణ్యాన్ని సంపాదించుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఓం నమో భగవతే నాగరాజాయ నమః.